Friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మన అరటికాయలతోనే చక్కగా దీన్ని ఏంటంటారు సిక్స్టీ ఫైవ్, అరటికాయ సిక్స్టీ ఫైవ్ మనం ఈరోజు అన్నీ చేసుకుంటున్నాం. ఎప్పుడు మనం చికెను ఇవేతోనే కదా చేస్తాం. ఈసారి మనం ఏం చేద్దామంటే అరటికాయతో ట్రై చేద్దాం, ఓకేనా? రెసిపీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? దీనికి కావాల్సినవి వచ్చేసి అరటికాయ ముక్కలు చూసారు ఎలా కట్ చేసుకున్నానో, ఇలానే ఉండాలి. ఇవి పచ్చివేనండి, ఉడకబెట్టలేదు, ఇలాగనే చేసుకోండి. దీనికి కావాల్సినవి కార్న్ఫ్లో అండ్ మైదా. మైదా ఆప్షనల్ అండి, నేను కూడా అంటే దీనికి మ్యాగ్నెట్ చాలకపోతే వేస్తాను. ఇదైతే మీకు యూజ్ చేయాలంటే యూజ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? కార్న్ఫ్లో అనేది మస్ట్ కార్న్ఫ్లో అనేది యూజ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఓకేనా? దీనికి కావాల్సింది వాటర్. ఇది కూడా మనం మ్యాగ్నేట్ చేసుకుందాం, ఓకేనా? చలో, ఇది వచ్చేసి ఫస్ట్ మనం అరటికాయ ముక్కలు వేసుకుందామండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు మూడు వేసేస్తున్నాను. ఉప్పు మీ లాస్ట్లో చూసుకోండి, చాలపోతే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి కార్న్ఫ్లో, ఓకేనా? కార్న్ఫ్లో వేసేస్తున్నాను డైరెక్ట్గా. సో ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనకి మ్యాగ్నెట్ చాలకపోతే అప్పుడు మైదా వేసుకుందాం. కార్న్ఫ్లో వచ్చేసి మనం నేను నాలుగు అరటికాయలు తీసుకున్నానండి. నాలుగు అరటికాయలకి నేనైతే త్రీ స్పూన్స్ వాడుతున్నాను, పెద్ద స్పూన్స్ చూసుకొని మీరు వేసుకోండి, ఓకేనా? ఇది కొంచెం ఇలా కలుపుతాం. మైదా కూడా వేసుకుందామండి. ఇదిగోండి మైదా, మైదా కూడా వేసుకుందాం. మైదా వన్ స్పూన్ వేస్తున్నాను. మనం కార్న్ఫ్లో టూ స్పూన్స్ అయితే మైదా వన్ స్పూన్ వేయాలండి. ఇంకా చాలా పోతే మనం కార్న్ఫ్లో వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఓకేనా? కొంచెం ఇది మరీ కాదండి, జస్ట్ వాటర్ వేసి లైట్ లైట్ తడుపుతూ మనం తడుపుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చూసారా ఎలా ఉందో? ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇది నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే అదంతా కూడా ఈ ముక్కలకు అంటుతుంది. సో అంటినప్పుడు మనం ఏంటి అంటే అప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో మనం చూసుకుందాం, ఓకేనా? ఎక్స్ట్రాగా ఇంకో విషయం ఏంటంటే ఇందులోని మనం ఇప్పుడు చేసినప్పుడు నాకు కొంచెం కొంచెం చాలలేదండి. సో నేను ఏంటంటే మళ్ళీ ఇంకా కొంచెం కొంచెం అన్నీ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మిగతావన్నీ యాడ్ చేశాను. సో అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, ఓకేనా? మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుని ఒక half an hour, one hour అయినా బెటరే, హాఫ్ అన్ అవర్ అయితే మనకు minimum time. So half an hour ఇలా పక్కన పెట్టుకుందాం, ఓకేనా? ఓకే అండి, thank you. Oil అయితే హీట్ ఎక్కుతుందండి, ఓకేనా? ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఆయిల్ అయితే హీట్ ఎక్కిందో లేదో ట్రై చేద్దాం. కొంచెం ఇంకొంచెం హీట్ ఎక్కాలి.
సారీ ఫ్రెండ్స్, ఆయిల్లో వేసి ఫ్రై చేసింది స్కిప్ అయిపోయింది, అది సేవ్ అవ్వలేదు అన్నమాట వీడియో, సారీ అండి. ఇదిగోండి, అది ఫ్రై చేసిన తర్వాత ఇలా సర్వ్ చేసుకోవడమే. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం మామూలుగా అయినా తినేయచ్చు, స్నాక్లాగా కూడా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఇలా మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. చేసుకొని ఆ ఆయిల్ అంతా కూడా అయిపోయిన తర్వాత దాన్ని ఇలా బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you for watching.